బాబాయ్, మీ పేరు?
రవి.
ఏం చేస్తుంటారు?
హాబీ మీద.
మరి ఆ, ఇంకొన్ని రోజులు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఏంటి మీ మంగళగిరిలో ఆ, లోకేష్ గెలుస్తాడా? ఇప్పుడు ప్రెసిడెంట్ మురుగురు లావణ్య ఉంది, వీళ్ళిద్దరు ఎవరు గెలుస్తారు?
ఏమో నాకేం తెలుస్తుంది?
మీ వ్యక్తిగతంగా?
ఎవరు గెలుస్తారని ఎట్లా చెప్పాలి?
ఉం.
గెలిచిన తర్వాత చెబుతారు. ఇప్పుడు ఎట్లా చెబుతారు?
సరే, నీ వ్యక్తిగతంగా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎట్లా ఉంది?
తక్కువగా ఉంది.
అంటే ఆ?
పనులు లేవు, పనులు లేవుగా, పనులు లేవు, బాకీలు ఎక్కువైపోయినాయి మా మా లేబర్కి.
ఉం. ఆ. అంటే ఆయన పథకాలు ఇస్తున్నాను, అన్ని పథకాలు పేదలకు వెళ్తున్నాయి అని చెబుతున్నాడు.
మాకు ఇంతవరకు ఏమి ఇవ్వాల.
ఆ, ఒక పథకం కూడా రాలేదా? ఎందుకని వాల- వాలంటీర్లు అడగలేరా?
ఆ వాలంటరీ సన్నాసి మా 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 దగ్గర సన్నాసి ఒకడు ఉన్నాడు మా ఇంటికాడ.
ఆ? ఆ.
ఆడు చెప్పడు
ఆ.
చెప్పడు సమాధానం అడిగితే ఏమన్నా.
ఉమ్. సరే, మరి మీ స్థానిక ఎమ్మెల్యే పనితీరేంది?
ఇప్పటికి దాని మీద సంతకం పెట్టి దీని మీద సంతకం పెట్టి సంతకాలు పెట్టుకున్నాడు కానీ ఒక్క పథకం కూడా మాకు ఇవ్వాల.
ఆ. ఉమ్. సరే, మీ స్థానిక ఎమ్మెల్యే ఆర్కే పరిస్థితి ఏంది?
ఏమో మనకు తెలియదు.
లేదు అసలు ఆయన ఇప్పుడు మీకు వెళ్ళి రావడం, మీ సమస్యలు పరిష్కరించడం.
పనికి వెళ్తాం రావడం అంతవరకు, అలాంటివి మనం తెలియదు.
ఉమ్.